కాబట్టి భగవంతుణ్ణే మోసపుచ్చగలం అనుకుంటే అంతకన్నా అన్యాయమైనటువంటి ఆలోచన విధానం ఇంకోటి లేదు. అందుకే ఆయన అనుకున్నాడు, ఇన్ని కోరికలు కోరిన తర్వాత నాకు మృత్యువు ఎక్కడి నుంచి వస్తుంది? మృత్యువు లేకపోతే ఏమవుతుంది? భోగం అనుభవిస్తాను. ఏ భోగం? సమస్త లోకాలలో ఉన్న భోగాలు అనుభవిస్తాను. ఇది కసిప్ అన్న మాటకు అర్థం. హిరణ్యకశిపుడు అనడానికి కారణం అది. కసిప్ అంటే పక్క మంచం, భోగానుభవం. ఎందుకు శరీరంతో ఉండాలని కోరుకుంటున్నాడంటే భోగములను అనుభవించడానికి. రాక్షస బుద్ధికి సాత్విక బుద్ధికి తేడా అక్కడ ఉంటుంది. ఈ శరీరంతో ఉండాలని ఎందుకు కోరుకోవాలి అంటే ధర్మానుష్ఠానము కొరకు శరీరంతో ఉండాలని కోరుకోవాలి. అంతేకాని ఈ శరీరంతో ఉంటే ఏమవుతుంది అంటే భోగాలు అనుభవించడానికి శరీరంతో ఉంటాను అని అనుకున్నాడు అనుకోండి, ఉత్తర క్షణంలో రాక్షస బుద్ధితో నిలబడ్డాడని గుర్తు. భోగానుభవం కోసం నిలబడకూడదు, ధర్మానుష్ఠానం కోసం శరీరాన్ని వాడాలి. ఈ శరీరంతో ఉంటే మరికొంత ధర్మం చేస్తాను రేపు, మరికొంత ధర్మం చేస్తాను ఇంకో 10 ఏళ్ళుంటే, ఇంకొంత ధర్మం చేస్తాను 20 ఏళ్ళుంటే, అలా ఎన్నాళ్ళు ఉండాలి? ధర్మం కోసం 1000 ఏళ్ళు ఉంటాను అనకూడదు. ఆ ధర్మం నన్ను పండించి ఈ శరీరాన్ని సాక్షిగా చూస్తూ పడిపోతుంటే చూడగలిగిన జ్ఞానం అబ్బాలని కోరుకోవాలి తప్ప పిందె పిందెలా పడిపోతే దోషం, కానీ పిందె పండైపోయిన తర్వాత ముచికి నుంచి ఊడిపోయి తీరాలి, అప్పుడే పండు. పండిపోయాడంటారు. అందుకే ఆయన పండండి అంటారు. జీవితం ఎందుకంటే పండిపోవడం కోసం. అందుకే చిన్నతనంలో ఆటలాడినా పూర్వం పంటలు వేయించేవారు. ఏదో చేతులు ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా పెట్టి ఎవడొక్కడు వ్యతిరేకంగా వేశాడో వాడు దొంగని వాడిని పండిపోయాడని పక్కకి తీసేవారు, మిగిలిపోయిన వాడు దొంగ అనేవారు. పండడం జీవితంలో నేర్చుకోవాలి. ఆ పండని వాడు దొంగ. పరమపద సోపానపటం ఆడితే ఆ పందెం వేస్తుంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పైకెక్కి దేవతల్లోకి ఎడితే మళ్ళీ పునర్జన్మ, మధ్యలో ఉన్న పరబ్రహ్మంలోకి ఐక్యం అయిపోయే వరకు పందెం వేస్తూనే ఉండాలి ఆ దేవతల్లో తిరుగుతూ. చివరికి మధ్యలో ఉన్న విరాట్ పురుషునిలోకి పడిపోతే పందెం, అమ్మయ్యా నేను పండిపోయాననేవాడు, నేను ఆట గెలిచాననేవాడు కాదు, పండిపోయాననేవాడు. ఆ పండిపోవడానికి నువ్వు పుట్టావు, పండడం నేర్చుకో. అందుకే అమ్మ చెప్పే కథలన్నీ కూడా జీవితం పండడానికి ఉపయుక్తమైన కథలు చెప్పి అన్నం పెట్టేటప్పుడు ప్రత్యేకంగా కథలు చెప్పేవారు తల్లులు. అన్ని కథలు చెప్పి ఓ మాట అనేవారు, నాన్న కథ కంచికి మనం ఇంటికి. వాడు అన్నం తినడం అయిపోయింది, కథ కంచికి మనం ఇంటికి అంటే ఏమిటి ఆ మాటకు అర్థం? కథలన్నీ కంచికి వెళ్ళడం ఏమిటి అంటే, కథ కంచికి అన్న మాటకు అర్థం ఏంటంటే నీ కథ కంచి చేరాలి. కంచి చేరడం అంటే కామాక్షి పరదేవతని చేరాలి. ఎవరావిడ? కామకోటి. కామకోటి అంటే ఏ కోరికకైనా హద్దు, మోక్షాన్ని కూడా ఇవ్వగలిగిన తల్లి. నీ కామము లౌకిక కామముగా కొంతకాలం ఉండి వైరాగ్యం అంకురించి ఈశ్వర కామము పుట్టి భగవంతుణ్ణి పొందాలనేటటువంటి ఆతృతతో ధర్మానుష్ఠానం చేసి పండిపోయి నువ్వు పరమేశ్వరుణ్ణి చేరిపోవాలి, నువ్వు పరమేశ్వరుణ్ణి చేరిపోవాలి. ఈ మాట తల్లి కొడుకును అనలేదు, కొంచెం బాధ ఉంటుంది.
ఆ మాట అనలేక నువ్వు పండాలని చెప్పడానికి నీ కథ కంచికన్న దాంట్లో నీ తీసేసి కథ కంచికి మనం ఇంటికి అని తను చెప్పిన కథ కంచికెళ్ళినట్టు నీ కథ కంచికెళ్ళాలని ఆశీర్వచనం. పండడమే ప్రధానం. ఈ దేశంలో ఎవరిని ఎండమని అడగరు, పండమని అడుగుతారు. మీ చక్క పండంటి పిల్లాడు పుట్టాడండి అంటారు, పండులాంటి మనిషి అండి ఆయన అంటారు, పండులా ఉంటారండి అంటారు, ఆయన పండిపోయారండి అంటారు. పండడం ప్రధానం. ఆ పండడం రాకుండా ఎప్పుడూ భోగం కోసం శరీరంతోనే ఉండాలనుకోవడం రాక్షసత్వం. ఆయన ఏ ప్రవచనానికి వెళ్ళడు. ఎందుకు వెళ్ళడంటే ఆయనకేం బీపీ లేదు, షుగర్ లేదు, ఏమీ లేదు. ఎందుకు వెళ్ళడంటే వెడితే ఎక్కడో మెట్లు తన్నుకు పడిపోతే ఏదో వస్తుందని వెళ్ళడు. ఎన్నాళ్ళు ఉంటావు అలా? దంతంపుల్ పడనప్పుడే, తనువు ఎందు ఆరూఢియున్నప్పుడే, కాంతాసంఘము రోయనప్పుడే, జరాక్రాంతంబు కానప్పుడే, వింతల్ మేన చరించునప్పుడే, కురుల్ వెల్వెల్ల కానప్పుడే, చింతింపన్వలమీ పదాంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. జుత్తు తెల్లబడిపోయినా, కళ్ళు సరిగ్గా కనపడకపోయినా 6:30కి ఉపన్యాసం మొదలవుతుందంటే 6:15కే చేతికర్ర పట్టుకుని వచ్చి మొదటి వరుసలో కూర్చుని ఉపన్యాసం వినాలనేటటువంటి కుతూహలం మిగిలిపోయిన వ్యక్తిగా ఉండాలి అంటే ఈశ్వర కటాక్షాన్ని పొంది ఉన్నవాడని అర్థం. లేకపోతే అప్పుడు కూడా ఆయనకి అంత ఆర్తి ఉంది భగవత్కథ వినాలంటే ఆయనకి భగవంతుని యొక్క అనుగ్రహం ఉందని.